Welcome to DY news.
YSR Congress party రాష్ట్ర పిలుపు మేరకు తిరువూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాస్ ఆధ్వర్యంలో కరెంట్ ఛార్జీల బాదులపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి బయలుదేరి లక్ష్మీపురం సబ్స్టేషన్ వరకు ర్యాలీగా వెళ్లి ఈఈకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాలుగు మండలాల వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మన తిరువూరు నియోజకవర్గంలో మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాస్ గారి ఇంటి వద్ద నుంచి మరి ఈరోజు తిరువూరు నియోజకవర్గ స్థాయిలోని మరి నాలుగు మండలాల, అదేవిధంగా మున్సిపాలిటీ నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున జరిపినందుకు ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఈరోజు కూటమి ప్రభుత్వం 8 నెలలు అవుతుంది. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి బాదుడే బాదుడు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో తప్పు చేశారంటూ ఆయన గారు పనికిరాడని చెప్పి మీరు పెద్ద పెద్ద ఉద్యమాలలో ఎంతో మంది గొప్ప గొప్ప సినిమా యాక్టర్లతోని మరి మీరు ఆ రోజు జనాలకు మేలు చేస్తారని చెప్పి మరి మీరు పెద్ద పెద్ద ఉద్యమాల్లోని మహాసభలు పెట్టి జనాల్ని ఉత్తేజపరిచారు. మరి ఈరోజు చూసుకున్నట్లయితే 6 నెలలు 7 నెలలు తిరగకముందే ప్రతి ఒక్క దాన్ని కూడా మీరు ఈ రకంగా కరెంటు ఛార్జీలు కానీ, సర్ఛార్జీలు కానీ, అదేవిధంగా ట్రూఅప్ ఛార్జీలు కానీ మరి ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా 650 కోట్ల రూపాయలు, 6,500 కోట్ల రూపాయలు ఇప్పటికే భారం మోపారు నవంబర్ నెలలో. మరి రానున్న జనవరి లోపు ఇది 9,500 సుమారుగా జనాల మీద భారం పడుతుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం మరి ఈ భారాలన్నీ కూడా వెంటనే ఉపసంహరించుకోవాలి. ఉపసంహరించుకోని పక్షంలో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పేదలందరికీ పక్షాన మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఖచ్చితంగా ఉద్యమ బాట పడతాము. జై జగన్, జై జై జగన్.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.